హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము kalabhairava swamy గుడికి వచ్చేసాము. ఈ గుడి ఒంగోలు సింగరాయకొండ మధ్యలో బిట్రగుంట గ్రామం పక్కనే హైవేలో ఉంటుంది. హైవే కానుకొని ఉంటుంది ఈ గుడి. సో ఈ గుడికి అయితే నేను, మా అమ్మ, మా తమ్ముడు అయితే కలిసి వచ్చేసాము. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ ఏదైనా మనసులో కోరిక అనుకొని ఆ కాలభైరవునికి గుమ్మడికాయ దీపం అంటే ఈ దీపాన్ని కూష్మాండ దీపం అంటారు. సో ఈ దీపం పెట్టుకొని కోరుకుంటే అది జరుగుతుందంట. మంచిగా పచ్చటి పొలాల్లో అయితే ఇది ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అయితే. సో నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా పెద్దమ్మ అయితే ఇక్కడ ఈ దీపం అయితే పెట్టేసి మనసులో కోరిక అయితే కోరేసుకున్నాము. సో మనలాగే ఇక్కడ వ్లాగింగ్ చేయడానికి అయితే వేరే అన్న వాళ్ళు పెద్ద పెద్ద కెమెరాస్ పట్టుకొని వచ్చేసారు, మీరు ముందు చూసుంటారు. సో మేమైతే ఇక్కడ ఒక 4 ఉంటాయి, నేను చూస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను, మా అమ్మ, మా తమ్ముడు అయితే పెట్టేసుకొని ఇక్కడ లంచ్ కూడా పెట్టారనమాట. నెక్స్ట్ అక్కడ కాలభైరవుని వాహనం మన డాగ్ కుక్క పిల్ల అయితే ఉండేసరికి దానికి అయితే పాలు పెట్టాను. పాలు తాగుతుంది అది హాయిగా, మనకు కొంచెం పుణ్యం వస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళే ఫుడ్ అరేంజ్ చేశారు. ఫుడ్ అయితే తినేసి మేమైతే ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉండింది. అక్కడే చేసి అక్కడే వడ్డిస్తున్నారు. ఇంకా మేము తినేసి దేవుడికి బాగా దండం పెట్టేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. మీరు కూడా ఇక్కడికైతే విజిట్ చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి నేచర్లో మంచి ప్రకృతి. ఎర్లీ మార్నింగ్ వెళ్తే మాత్రం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.